పరిశుద్ధ గ్రంథంలో నుండి దయచేసి మీ బైబిల్ని తీసుకోండి. అందరం లేచి నిలబడదాం. ఈరోజు మన వాక్య భాగము రెండు కీర్తనలు, అంటే 127, 128, రెండు కీర్తనలు మనం చదవాలి. 127, 128. యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాని కట్టువారి ప్రయాసము వ్యర్థమే. యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాని కావలి కాయివారు మేలుకొని ఉండుట వ్యర్థమే.
మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తరువాత పండుకొనుచు కష్టార్జితమైన ఆహారం భుజించుట వ్యర్థమే. తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు.
కుమారుడు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే.
యవ్వనకాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలోని బాణముల వంటి వారు.
వాటితో తన అంబుల పొది నింపుకొనిన వాడు ధన్యుడు. అటివారు సిగ్గుపడక గుమ్మములో తమ విరోధులతో వాదింతురు.
యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు.
నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవించెదవు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును.
నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షావల్లి వలె నుండును. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉందురు.
యెహోవా యందు భయభక్తులు గలవాడు ఇలాగు ఆశీర్వదించబడును.
సీయోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. నీ జీవిత కాలమంతయు యెరూషలేమునకు క్షేమము కలుగుట చూచెదవు.
నీ పిల్లల పిల్లలను నువ్వు చూచెదవు. ఇశ్రాయేలు మీద సమాధానముండునుగాక. అని అందరం కూర్చుందాం. ఈరోజు సండే స్కూల్ పాట కంఠస్థ వాక్యాన్ని చదువుకుని ముందుకు నడుద్దాం.
తీపి పిచ్చుక చిన్ని పిచ్చుక కాస్త నీవు ఆగవమ్మ, రెక్కలు విప్పి పైకి ఎగిరి ఎక్కడికమ్మా పయనము. తీపి పిచ్చుక చిన్ని పిచ్చుక కాస్త నీవు ఆగవమ్మ, రెక్కలు విప్పి పైకి ఎగిరి ఎక్కడికమ్మా పయనము? దేవుడే నిన్ను నన్ను సృష్టించినాడు, భయపడకు కలవరపడకు, దేవుడే మనతో ఉండగా. పిపి పిచ్చుక చిన్ని పిచ్చుక కాస్త నీవు ఆగమ్మ, రెక్కలు విప్పి పైకి ఎగిరి ఎక్కడికమ్మా పయనము? రాజువైన నా దేవా, రాజువైన నా దేవా, రాజువైన నా దేవా, నిన్ను ఘనపరచెదను, నీ నామమును నిత్యము సన్నుతించెదను. కీర్తనలు 147వ అధ్యాయం 1వ వచనం.